శన్యుష కాలం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇది శుక్రవారం తెల్లవారుజామున, అనగా తెల్లవారితే శనివారం నాలుగు గంటల నుంచి సూర్యోదయం వరకు గల కాలం. అంటే శుక్రవారం నైటు తెల్లారితే శనివారం ఉదయం నాలుగు గంటల నుంచి సూర్యోదయం అయ్యే వరకు ఉండే కాలాన్ని శన్యుష లగ్నము అంటారు. ఈ కాలము వజ్రాయుధం లాంటిది. దీనికి ఈ కాలమందు ప్రయాణం చేసిన కార్యసిద్ధి తప్పక కలుగును. మీరు ఏదైనా ఒక పని ఖచ్చితంగా జరగాలనుకున్నప్పుడు ఈ టైంలో కనుక వెళ్ళినట్టయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇదేం కాలం అంటారు? శన్యుష లగ్నము అంటారు. ఇది వజ్రాయుధం, అంటే అమిత పవర్ఫుల్ అయిన టైం అనమాట ఇది. అన్ని రోజుల్లోకెల్లా బెస్ట్ ఇది. అందుకే దీన్ని శన్యుష కాలం. ఈ కాలంలో పోతే కార్యసిద్ధి తప్పకుండా ఉంటుంది.